నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒక రాజు గురించి కాదు, ఒక యోధుడు గురించి కాదు, మన జీవితాన్ని ఎలా జీవించాలో నేర్పిన మహానుభావుడి గురించి. బాల్యంలో అల్లరి, యువకుడిగా ప్రేమ, రాజకీయాల్లో వ్యూహం, యుద్ధంలో ధర్మబోధ, ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ. ఈ కథ కేవలం పురాణం కాదు, ఇది జీవన మార్గదర్శకం. ద్వాపరయుగ పరిస్థితి, అధర్మం పెరిగిన భూమి. ద్వాపరయుగంలో రాజులు స్వార్థంతో, అహంకారంతో నిండిపోయారు. బలవంతుడే ధర్మమన్న భావన రాజ్యమేలింది. బలహీనుడికి న్యాయం లేదు. అప్పుడు భూమిదేవత విష్ణువుని ప్రార్థించింది, ప్రభూ, ఇంకా ఆలస్యం చెయ్యకండి. అప్పుడే శ్రీమన్నారాయణుడు అవతరించాలనే నిర్ణయం తీసుకున్నాడు. కంసభయం కృష్ణావతారానికి కారణం. మధురలో కంసుడు అనే క్రూరరాజు. ఆకాశవాణి చెప్పింది, నీ సోదరి దేవకీకి పుట్టే ఎనిమిదవ సంతానం నీ మరణానికి కారణం. భయంతో కంసుడు దేవకీ పిల్లల్ని ఒక్కొక్కరిగా చంపాడు. ఆ రక్తపాతమాపేందుకు కృష్ణుడు అవతరించాడు. శ్రీకృష్ణ జననం చీకటిలో వెలుగు. శ్రావణమాసం, అష్టమి తిథి, అర్ధరాత్రి. కారాగృహంలో దేవకీ వసుదేవులకు నీలమేఘశ్యాముడు జన్మించాడు. అదే క్షణంలో కారాగృహ ద్వారాలు తెరచుకున్నాయి, సంకెళ్ళు తెగిపోయాయి, వాన ఆగిపోయింది. ఇది సాధారణ జననం కాదు, దైవ అవతారం. యమున దాటిన వసుదేవుడు, తండ్రి త్యాగం. వసుదేవుడు చిన్న కృష్ణుడిని చేతబట్టి యమున నది దాటాడు. నది ఉప్పొంగినా ఆ నీళ్లు శిశువును తాకలేదు. శేషనాగు తన పడగతో రక్షణ ఇచ్చాడు. అక్కడే గోకులంలో నందయశోదల ఇంటికి కృష్ణుడు చేరాడు. బాలకృష్ణ లీలలు వినోదం కాదు, సందేశం. గోకులంలో బాలకృష్ణుడు అల్లరి చేసినట్టు కనిపించినా ప్రతి లీల వెనుక ఒక అర్థం ఉంది. పూతన సంహారం దుష్టత్వనాశనం, శకటాసుర వధ అహంకార పతనం, తృణావర్త సంహారం అజ్ఞాననాశనం. కృష్ణుడు చిన్నవాడే, కాని సందేశం చాలా పెద్దది.
వెన్నదొంగ లీల ప్రేమతత్వం. గోపికల ఇళ్లలో వెన్న దొంగిలించేవాడు. కాని అది దొంగతనం కాదు, వెన్న హృదయసారం. కృష్ణుడు కోరేది మన హృదయం. అందుకే భక్తులు ఆయనను ప్రేమించారు. కాళీయ నాగమర్దనం భయంపై విజయం. యమునా నదిలో కాళీయనాగుడు విషం చల్లాడు. కృష్ణుడు నృత్యం చేస్తూ ఆ నాగుని అణచివేశాడు. సందేశం ఒక్కటే: భయంపై నీవు నిలబడితే అదే నీ విజయం. గోవర్ధనగిరి అహంకారానికి బుద్ధి. ఇంద్రుడి గర్వాన్ని తొలగించేందుకు కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలితో ఎత్తాడు. భక్తులకు ఆశ్రయమిచ్చాడు. ఇంద్రుడు గ్రహించాడు, దేవుడికి అహంకారం ఉంటే అది కూడా నశిస్తుంది. రాధకృష్ణ ప్రేమ ఆత్మసంబంధం. రాధకృష్ణుల ప్రేమ శరీరానికి కాదు, ఆత్మకు. రాధ అంటే భక్తి, కృష్ణుడు అంటే పరమాత్మ. భక్తిలేని దేవుడు లేదు, దేవుడు లేని భక్తి లేదు. మథుర ప్రయాణం కంస సంహారం. యువకుడైన కృష్ణుడు మధురకు వెళ్ళి కంసుని సంహరించాడు. ఇది ప్రతీక. అధర్మం ఎంత శక్తివంతమైనా చివరికి కూలిపోతుంది. ద్వారకా నిర్మాణం వ్యూహకర్త కృష్ణుడు. జరాసంధుడి దాడుల నుంచి యాదవులను కాపాడేందుకు కృష్ణుడు సముద్రమధ్యలో ద్వారకను నిర్మించాడు. ఇది భౌతిక శక్తికి మించిన బుద్ధి. పాండవుల పక్షపాతి ధర్మానికి తోడు కృష్ణుడు పాండవులకు బంధువు, స్నేహితుడు, దైవబలం. ద్రౌపది అవమానంలో అన్నవస్త్రాలు ఇచ్చాడు. అది ఒక అద్భుతం కాదు, ధర్మరక్షణ. శాంతిదూతగా కృష్ణుడు చివరి ప్రయత్నం. యుద్ధానికి ముందు కృష్ణుడు శాంతికోసం వెళ్ళాడు. ఐదు గ్రామాలే అడిగాడు. కాని దుర్యోధనుడు అంగీకరించలేదు. అప్పుడే కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, యుద్ధం తప్పదు. కురుక్షేత్ర యుద్ధం సారథి అవతారం. కృష్ణుడు ఆయుధం ఎత్తలేదు, కాని యుద్ధాన్ని నడిపించాడు. అర్జునుడి సందేహాలకు సమాధానమిచ్చాడు. భగవద్గీత మానవ జీవిత గ్రంథం. కర్మచేయి, ఫలాన్ని ఆశించకు. ఈ ఒక్క వాక్యం మన జీవితాన్నే మార్చగలదు. గీత అంటే జీవితం, ధర్మం, మోక్షమార్గం. యుద్ధాంతం విజయాన్ని త్యజించిన దేవుడు. విజయం తరువాత కృష్ణుడు రాజ్యం కోరలేదు. తన పని పూర్తయ్యిందని మౌనంగా నిలిచాడు. యాదవ వంశనాశనం కాలనియమం. కాలం ఎవరినీ వదలదు, యాదవులు కూడా కాదు. కృష్ణుడు కాలానికి తలవంచాడు.
కృష్ణుని నిర్యాణం అవతార ముగింపు. వేటగాడు జారాబాణం పాదాన్ని తాకింది. కృష్ణుడు నవ్వాడు. నా పని పూర్తయింది. ఇది మరణం కాదు, అవతార సమాప్తి. కృష్ణుడు మనకు నేర్పింది: జీవితం యుద్ధం, ధర్మమే ఆయుధం. నీవు సాధనం మాత్రమే, నడిపించేది పరమాత్మ. కృష్ణుడు దేవుడు మాత్రమే కాదు, మన స్నేహితుడు. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి లోతైన కథల కోసం పీసీ సాయి ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ.